హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చి చికెన్ ఫ్రై. మ్యాక్సిమం అందరికీ చికెన్ అంటే ఇష్టం ఉంటుంది కదండి. చికెన్ని చాలా రకాలుగా చేస్తుంటాం, ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఈరోజు చికెన్ ఫ్రై అనేది కొంచెం నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా అంటే చాలా నచ్చుతుంది. అలాగే ఈ చికెన్ అనేది మరీ డ్రైగా కాకుండా కొంచెం వెట్గా ఉంటుంది కాబట్టి బిర్యానీ చేసుకున్న చపాతీలోకైనా దేనిలోకైనా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఇంకా ఈ చికెన్ ఫ్రైని అయితే చాలా సింపుల్గా అయితే చేసేయచ్చండి. ఎంత సింపుల్గా అంటే మీకే అనిపిస్తుంది ఇంతేనా అని. అయితే ఈ చికెన్ని ఎలా చేసుకున్నానో నేను చెప్పేస్తున్నా. మేమైతే చికెన్ ఏ రోజు చేస్తామో ఆ ముందు రోజే తెచ్చిపెట్టుకుంటామండి. ఎందుకంటే మా సోల్జర్కి ఎర్లీ మార్నింగే క్లాసెస్ ఉంటాయన్నమాట. అందుకు ముందు రోజే తీసుకొస్తాం. తీసుకొచ్చాక శుభ్రంగా కడిగేసి ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, పెరుగు వేసి కలిపి బాగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటాను. నేను ఫ్రై కోసం తీసుకొచ్చారు కాబట్టి ఇలా మీడియం సైజ్ పీసులు అయితే చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, పీసులు కూడా మీడియం సైజులో ఉండాలి. అంత చిన్నవిగా కాకుండా పెద్దవిగా కాకుండా ఇలా మీడియం సైజులో ఉంటే ఫ్రై కోసం అనేది చాలా బాగుంటుందండి. అలాగే మీరైతే శుభ్రంగా కడిగేసి ఇలా నేను చెప్పినవన్నీ పెట్టేసి ఒక గంట పాటు అలా ఫ్రిడ్జ్లో పెట్టారు అనుకుంటే మీకు ముక్క అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. అయితే ఒక బర్తన్ తీసుకొని అందులో ఈ చికెన్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది కదా ఫ్రై అంటే, అందులోని నాన్ వెజ్ అంటే ఆయిల్, ఉప్పు, కారం, మసాలాలు కొంచెం ఘాటుగా ఉంటేనే ఆ నాన్ వెజ్ టేస్ట్ అనేది ఉంటుంది. ఇంత ఘాటు హెల్త్ కాదు అని చాలామంది అంటారు కదా, అంటే హెల్ హెల్త్కి మంచిది కాదు అని. సరేనండి, కానీ అప్పుడప్పుడు ఇలాంటివి తప్పవు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మార్నింగ్ నైట్ కొంచెం తగ్గించి ఇలా ఫ్రైలు మసాలాలతో తినేటప్పుడు నైట్ టైం కొంచెం ఫ్రూట్స్తో సరిపెట్టేస్తే సరిపోతుంది. మార్నింగ్ కూడా ఇడ్లీ ఇలా స్టీమ్డ్ ఆయిల్ వితౌట్ ఆయిల్తో చేసుకునే ఉంటాయి కదా, అలాంటివి తింటే సరిపోతుంది. అలా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లేదంటే వర్కౌట్స్ చేసే వాళ్ళకైతే అసలు ఏం కాదండి, ఇబ్బంది ఏం ఉండదు, అది మన చేతిలోనే ఉంటుంది. అయితే ఈ చికెన్ని ఇలా వేసాకైతే దీనిలో ఉండే వాటర్ మొత్తం కూడా దిగిపోతుంది కదా. ఇలా వాటర్ అంతా దిగేకైతే మొత్తం వాటర్ అంతా కూడా పోయే వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేస్తూ సెవెంటీ పర్సెంట్ అయితే ఈ ముక్క అనేది ఉడికిపోవాలండి. నేను ఆల్రెడీ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టింది కాబట్టి మూత పెట్టుకోకుండానే చేస్తున్నాను. మూత పెట్టుకుంటే ఇంకా సాఫ్ట్గా అయిపోతుందని హై ఫ్లేమ్లోనే నేను ఇలా చేసుకున్నాను అనమాట.
తొందరగా ముక్క మరీ సాఫ్ట్గా అయిపోతే బాగోదు కదా. ఈ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన చికెన్ని వేరే ప్లేట్లో తీసుకొని అయితే అదే ఆయిల్లో, ఇంకా మీకు ఆయిల్ సరిపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోండి, సరిపోతే అదే ఆయిల్లో చిన్న తాలింపు, జీలకర్ర, చిన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి, అలాగే ఇంకొంచెం చిన్నగా కట్ చేసుకున్న టూ ఆనియన్స్ పీసెస్ని వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి మాడిపోకుండాన, ఎందుకంటే ఆల్రెడీ అది చికెన్ వేసింది కాబట్టి కొంచెం మాడిపోయే అవకాశం ఉంటుంది కదా. మనం కలుపుతూనే ఈ రెసిపీని అయితే తయారు చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని అంతా కలిసేలా మరొకసారి కలుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేవి ఎక్కువ రోస్ట్ అవ్వాల్సిన అవసరం లేదండి. అదే ఉల్లిపాయల్లో కొంచెం ఆల్రెడీ నేను పెట్టుకున్నాం కాబట్టి ఉప్పు, కొంచెం పసుపు, కారం, ధనియాల పౌడర్, కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసుకొని అన్ని మసాలాలు కలిసేలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో కనిపించినట్లుగా మొత్తంగా కలుపుకొని మనం పక్కకు తీసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా అందులో వేసేసుకోవాలి. మళ్ళీ ఈ ఉల్లిపాయలు, ఈ మసాలాలు అంతా కలిసేలా మళ్ళీ చికెన్ని ఇంకో రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇది అడుగు పడుతూ ఉంటుంది కదండి, ఆ అడుగు పట్టింది కూడా గరిటతో ఇలా కలుపుకుంటూ తీసుకుంటూ కలుపుకుంటే ఆ అడుగు పట్టిన దానికి ఆయిల్ మసాలాలు కాస్త ఎక్కువగా ఉంటాయండి. కలర్ కూడా అది అలా కలుపుతూ తీస్తూ ఉన్నప్పుడు కలర్ కూడా మంచి కలర్ వస్తుంది. అలాగా ఇలాగ ఆ బర్తన్కైతే ఇలా గీక్తూ మొత్తంగా కలుపుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ అడుగు మాడకుండా కలుపుకుంటూ ఉంటే మంచి కలర్లో కూడా వస్తుంది. చూస్తున్నారు కదా. ఇలాగే మిగిలిన థర్టీ పర్సెంట్ కూడా కుక్ అయ్యేలాగా కలుపుకుంటూ మూత పెట్టకుండా కలుపుకుంటూ ఉండి లాస్ట్లో అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. ఇంకా ఈ కొత్తిమీర వేసాక కూడా ఇంకొక రెండు నిమిషాలు కలుపుకొని నేను కాజు అయితే ఆయిల్లో ఫ్రై చేసి వేసుకున్నానండి, ఇంకా కొంచెం డెలిషియస్గా కనిపించడం కోసం అనేసి. టేస్ట్ కూడా బాగుంటుంది కదా కాజు మధ్యలో తగులుతూ ఉన్నప్పుడు. అది ఆప్షనల్, మీ ఆప్షనల్ అనమాట. ఇంకేముంది, చక్కగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా. ఎక్కువ రోస్ట్ చేయకుండా ఇలా వెట్గా ఉంటే మనం బిర్యానీ చేసుకున్నా కానీ చపాతీల్లో కానీ దేనికైనా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరెన్నో రెసిపీస్ కోసం subscribe my channel. Thanks for watching. Me support అయితే కావాలి అనుకుంటున్నా. Thank you.